Hi viewers, welcome to Veni B D tips cooking. రోజు ఈ వీడియోలో పండు మిరపకాయలతో గోంగూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో ఇలా కొలతగా కందిబ్యాలు తీసుకోండి. సో తీసుకున్న తర్వాత ఇలా పండు మిరపకాయలు మనకు కావాల్సిన అన్ని రెడీ చేసి పెట్టుకోండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో నాకు అందుకే చేయాలనిపించిందండి, చాలా బాగుందండి. మేము ట్రై చేసాము ఈరోజు. ట్రై అనే కాదండి, చేసుకుంటూ ఉంటాం మేము ఇంట్లో. సో ఇలా గోంగూర కడిగేసుకొని పెట్టుకోండి మనకు సరిపడంత. సో కట్ట తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాస్ కప్పుకు సరిపోతుందండి. సగమైన వేసుకోవచ్చు గోంగూర. సో ఇలా నానబెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ చేసే ముందు ఇలా ఆయిల్, పసుపు అండ్ కల్లుప్పు, టమోటా, పండు మిరపకాయలు అండ్ యాడ్ చేయండి. అండ్ ఆనియన్ ముక్కలు యాడ్ చేయండి. అండ్ ఫైనల్గా గోంగూర యాడ్ చేయండి. సగం కట్టేసానండి నేను ఒక గ్లాసు కందిబేళ్ళకు. చాలా బాగా కలబెట్టండి, ఎందుకంటే విజిల్ ప్రాబ్లం రాకుండా ఆయిల్ యాడ్ చేసాం కదా. ఇలా బాగా కలబెట్టి విజిల్ పెట్టండి. సో ఒక ఫైవ్ సిక్స్ విజిల్కు సరిపోతుందండి. సో ఇలా పెట్టేసుకోండి. ఫైవ్ సిక్స్ విజిల్ పెట్టిన తర్వాత ఆఫ్ చేయండి. సో చల్లారిన తర్వాత ఇలా పప్పు గుత్తితో వెనుపుకోండి. మెత్తగా అవసరం లేదా కొంచెం బేల బేలగా చేయండి. గోంగూర పప్పు బేల బేలగానే బాగుంటుందండి, మరీ మెత్తగా బాగోదు. సో రెడీ అయిపోయింది. సో ఇప్పుడు పోపు రెడీ చేద్దాం. ఇలా ఆయిల్ పెట్టి జీలకర్ర ఆవాలు అండ్ ఎండుమిర్చి ఖచ్చితంగా యాడ్ చేయండి. ఎండుమిర్చి ఆనియన్ కాంబినేషన్ గోంగూర పప్పు సూపర్గా ఉంటుందండి. ఆనియన్ ఆల్రెడీ వేస్తాం కదండి. అండ్ ఎండుమిర్చి ఖచ్చితంగా యాడ్ చేయండి. ఇలా కరివేపాకు అండ్ తెల్లవాయలు యాడ్ చేసి ఇలా పెట్టేసేయండి. అంతే, రెడీ అయిపోయిందండి. సే సూపర్ అండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసి ఫ్రెండ్స్ అయితే ఛానల్ లైక్ the button.